Hi hello everyone, welcome to my channel. First time కనుక మీరు నా ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ని మీ ముందుకు తీసుకొని వస్తాను. మంచి కంటెంట్ ఉంటుంది నా ఛానల్లో, ఒకసారి మీరు వెళ్ళి చెక్ చేయండి, మీకు ఖచ్చితంగా తప్పకుండా నచ్చుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఇది వచ్చేసి కృష్ణాష్టమి డే వ్లాగ్ అనమాట. ఆ రోజు శ్రావణ శనివారము, లాస్ట్ శనివారము. ఇంకా మేము వచ్చేసి వడమాల అలాగే ఆకు పూజ చేయించుకోవాలనుకున్నాము మా టెంపుల్లోనే అనమాట, హనుమాన్ టెంపుల్లో. సో అందుకోసం అనేసి ఇంకా ఇక్కడ ప్రిపరేషన్స్లో ఉన్నామన్నమాట. ఇక్కడ ఇంకా పిల్లలందరూ ఉన్నారు. ఇంకా మా అక్క పిల్లలు, తర్వాత ఇంకొక బావ పిల్లలు అందరూ ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇక్కడ మా ఇంకా వర్షాలు తగ్గిపోయాయి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇంకా వడమాల అని చెప్పాం కదా, ఇంకా వడమాలకి ఇక్కడ మేము వేస్తూ ఉన్నాము. ఇంకా అక్క మా అక్క వచ్చేసి తను దండలాగా వేస్తుందనమాట వడలన్నీ, రెండు దండలు. ఇంకొక పెద్దత్తయ్య వాళ్ళ కోడలు అనమాట అక్క. సో తను వచ్చేసి ఇంకా ప్రిపేర్ చేసుకుంటుంది. వాళ్ళు కూడా వడమాల వేయాలనుకున్నారనమాట. ఇంకా వాళ్ళు కూడా రాక రాక చాలా రోజులకు వచ్చారు. సో వాళ్ళు కూడా వేసేద్దాము అనేసి ఇంకా వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా మావి వాళ్ళవి మొత్తం అంటే వడమాల అంటే వన్ నాట్ ఎయిట్ వడలు చేస్తామన్నమాట. వడలు మాలలాగా వేసేసి వేస్తారు. సో అలా మాకు వన్ నాట్ ఎయిట్, వాళ్ళకి వన్ నాట్ ఎయిట్ అలా చేసామన్నమాట. ఇంకా నేను, మా తోడుకోడలు, మా అత్తయ్య చేస్తూ నిన్నాము. తర్వాత అత్తయ్య ఇంకా ఇక్కడికి వచ్చి ఇక్కడ పెడుతున్నారనమాట. మళ్ళీ ఆకులు కూడా పెట్టాలన్నాం కదా, ఆకు పూజ అనుకున్నాం కదా. సో ఇలా ఉంటాయి అన్నమాట ట్రేస్ లాగా. వాటిల్లో ఆకులు పెట్టేసి స్వామి మీద అట్లా నిల్చోబెడతారనమాట. సో ఇంకా అందరూ ఇంకా రిలేటివ్స్ అందరూ ఉండినారనమాట. మా పేరెంట్స్ ఇంకా కొంతమంది రిలేటివ్స్ అందరూ ఉండినారు. సో ఇంకా అందరూ చేస్తున్నారనమాట. మంచిదే కదా, దేవుడి పని చేస్తే మనకు కూడా మంచి జరుగుతుంది కదా. సో అలా అందరూ తలా ఒక చేయి వేసి అందరూ చేస్తున్నారు ఇక్కడ. మా బావ వాళ్ళు కూడా ఆకుపూజ అనుకున్నారు. సో ఇంకా మా ఇంటిది ఒకటి, మా ఇంకో అత్తయ్య కొడుకు వాళ్ళది కూడా ఒకటి అనమాట. సో రెండు ఆకుపూజ. సో ఇక్కడ నేను ఎత్తుకోగానే కెమెరా ఆన్ చేయంగానే ఇంకా మా వాడు హాయ్ చెప్పేస్తున్నాడు అనమాట. అందరు నవ్వుతున్నారు, మీ వాడికి భలే అలవాటు అయింది, కెమెరా చూడంగానే హాయ్ అని బాగా చెప్తాడు అని చెప్పి, అందుకే నవ్వుతున్నాను నేను ఇక్కడ. ఇంకా అసలు చాలా పని ఉన్నిందనమాట, అందుకే మా ఫేసులు అలా ఉన్నాయి. టూ డేస్ నుంచి పెద్దగా పనులతోనే సరిపోయింది, స్లీప్ సరిగ్గా లేదు. ఇంకా ఇదే అనమాట మా ఆంజనేయ స్వామి. చాలా పవర్ఫుల్, చాలా బాగుంటుందన్నమాట మాకు వైబ్ టెంపుల్లో అయితే. ఇంకా అంత ప్రశాంతంగా ఉంటుంది, చుట్టూ చెట్లు అంతా చాలా బాగుంటుంది, ఓపెన్ స్పేస్ అంతా చాలా ఉంటుందన్నమాట. నేను దీని సంబంధించి ఆల్రెడీ కుంభాభిషేకం అవి జరిగాయి అని చెప్పి లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేశాను. మీరు ఇంట్రెస్ట్ ఉంటే కనుక చెక్ చేయండి తప్పకుండా. ఇక్కడ కడుతున్నారనమాట. ఇంకా మా బావ గోడ ఎక్కేసి, ఇంకో బావ వచ్చేసి అరుగు ఎక్కి కడుతున్నారు వడమాల అవి.
మేము తీసుకెళ్ళేటప్పుడు వీడియో తీసింది మా చెల్లెలు, ఇంక కజిన్. సో అదనమాట సంగతి. ఇంకా అందరం కూర్చుని ఆ రోజు చాలా లేట్ అయిపోయింది యాక్చువల్గా. శ్రావణ శనివారం లాస్ట్ వారం కదా, చాలామంది వచ్చారనమాట టెంపుల్కి. ఇలా వడమాల వడమాల కాదు ఆకుపూజకు వచ్చారు చాలామంది. శ్రావణ మాసంలో ఆంజనేయ స్వామికి ప్రత్యేకం కదా, సో చాలా బాగా జరిగిందనమాట ఆంజనేయ స్వామికి. ఇంకా లాస్ట్ వారము ఇంకా అందరం ఉంటాము, మేమందరం కూడా ఉంటామని చెప్పేసి ఇంకా మా బావ తోడుకోడలు వాళ్ళు ఆ రోజు ఫిక్స్ చేసుకున్నారనమాట చేసుకోవాలనేసి. ఇంకా అందుకనేసి మేము కూడా ఉంటే మా బాగుంటుంది కదా, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉన్నప్పుడు చేసుకోవాలని చెప్పేసి ఇంకా మేము బాబు వెంట్రుకలకి పోతే ఎలాగో ఉంటాం కదా అనేసి ఇంకా ఆ డేట్లో ఫిక్స్ చేసుకున్నాము, చేసుకోవాలి అందరం ఉండాలి అనేసి ఇంకా ఇది చేస్తున్నాము. ఇంకా వాళ్ళందరూ బయట వాళ్ళందరూ వెళ్ళేసరికి ట్వెల్వ్ అలా అయిందనమాట. ఇంకా తర్వాత ఇంకా మేము మా ఇంటి పూజ చేసుకోవడం స్టార్ట్ చేసామన్నమాట. ఇంక ఇక్కడ ఆచమనం చేసి ఇంకా అంతా మా బావ చేయించారు పూజ అంతా. ఇంకా అంత పూజ అంతా ప్రశాంతంగా చేసుకున్నాము. చాలా లేట్ అయింది యాక్చువల్గా ఆ రోజు కూడా, బట్ అయితే ప్రశాంతంగా అయిందనమాట. ఇంకా అందరూ ఉన్నప్పుడు అయితే కష్టం కదా, అందరితో పాటు అయిపోతుంది, అంత పీస్ఫుల్గా అనిపించదు. సో ఇంకా ఇది ఓన్లీ మా ఇంటి వరకే కూర్చొని ఉన్నామన్నమాట టెంపుల్లో, అందరూ వెళ్ళిపోయారు. ఇంకా మా వరకు ఇక్కడ మా బావ అన్నీ కూర్చొని పూజ చేయిస్తున్నారు మొత్తం. ఇంకా అష్టోత్తరము అన్నీ చదువుతూ నిదానంగా ప్రశాంతంగా పూజ చేసుకున్నాం అనమాట. ఎంతైనా టెంపుల్లో ఉండే వైబ్స్ వేరే కదా, ఎలా అయినా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మైండ్ ఎంత డిస్టర్బెన్స్గా ఉన్నా కూడా టెంపుల్లో వెళ్తే చాలా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఇక్కడ ఇంకా అష్టోత్తరం చదువుతూ ఉంటే ఆంజనేయ స్వామి పట్టం మీద అందరము కుంకుమార్చన లాగా చేసుకుంటూ ఉన్నామన్నమాట. ఎలాగో పాసిబిలిటీ ఉంది కదా ఇంకా అనేసి అందరం కూర్చొని చేస్తూ ఉన్నాము. అదనమాట సంగతి. ఇంకా మా పెద్దత్తయ్య వాళ్ళ కొడుకు వాళ్ళది కూడా చాలా రోజుల నుంచి ముక్కు బ్యాలెన్స్ ఉండిపోయింది, వాళ్ళది కూడా ఇంకా ఈ ఇదితో తీరిపోయిందనమాట. ఎలా అయినా కొంచెం దేవుడికి మొక్కుకున్నామంటే కనుక అవి కంప్లీట్ చేసుకుంటే అదొక సాటిస్ఫాక్షన్ అనమాట మనకి. లేకపోతే ఇంకా అది మైండ్లో రన్ అవుతూ ఉంటుంది, ఇంకా ముక్కు ఇలా బ్యాలెన్స్ ఉంది అని చెప్పేసి ఏమంటారు, నాకైతే అలానే ఉంటుందన్నమాట. ఇంకా వచ్చేసి అంతా అయిపోయి పూజ అంతా అయిపోయిన తర్వాత లైట్స్ ఆఫ్ చేసి ఇక్కడ మంగళహారతి ఇస్తున్నారనమాట స్వామికి. చాలా పవర్ఫుల్ మా ఆంజనేయ స్వామి అయితే, ఖచ్చితంగా అనుకున్నవి జరుగుతాయి. ఎక్కడెక్కడి నుంచో వస్తారు, హైదరాబాద్, బెంగళూరు, ఇలా చాలా దూరం నుంచి వస్తూ ఉంటారనమాట. ఇంటి దేవుడుగా ఉన్న వాళ్ళు తప్పకుండా విజిట్ చేస్తారు ఇయర్లీ వన్స్ ఖచ్చితంగా. సో అదనమాట సంగతి. యాక్చువల్గా చాలా చిన్నగా ఉండేదన్నమాట విగ్రహము. ఆయన పెరుగుతూ పెరుగుతూ స్వయంభూ హనుమాన్ టెంపుల్ ఇది, ప్రతిష్ట కాదు. అలా పెరుగుతూ పెరుగుతూ అంత పెద్ద ఆంజనేయ స్వామిలాగా అయ్యారనమాట ఆయన. ఇంకా పెరిగితే పూజలకి అన్నిటికీ కష్టం అని చెప్పి తలపైన ఒక మేకును కొట్టారనమాట, ఇంకా ఆయన పెరగకుండా. సో అప్పటి నుంచి ఇంకా అక్కడికే ఆగిపోయారనమాట ఆయన, లేకపోతే ఇంకా చాలా పెద్దగా అయ్యేవారేమో. చాలా విశిష్టత ఉంది ఈ టెంపుల్కి. ఓకేనా, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.